Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము ధనుసు రాశి వారికి 12th ఫిబ్రవరి నుంచి 28th ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి క్లుప్తంగా మనం ఈ వీడియో లోపల తెలుసుకోబోతున్నాము. ఎవరైతే మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో ధనుసు రాశి వారికి సంబంధించిన కొన్ని జాగ్రత్తలు కనుక ఉన్నట్లయితే చెప్పడం జరుగుద్ది. ధనుసు రాశి వారికి రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుందో చెప్పడం జరుగుద్ది. అంటే మీకోసం ప్రత్యేకంగా ఒక స్పెషల్ వీడియోనే ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అంటే నేను చేసిన వీడియోలు మీరు చాలా తొందరగా చూడగలుగుతారు అని ఈ గోచర సమయకాలం అనుసారంగా ఇది రాశిఫలం నిర్మితం చేయడం జరిగింది. మరియు మీ జాతకం లోపల దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకొని ఈ రాశిఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు మరింత బాగుండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక్కడ చూసుకుంటే ధనుసు రాశి వారి ప్రెజెంట్ ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందంటే బ్యాడ్ టైం అయితే చెప్పలేం మనము, బాగానే ఉంది, బాగానే కనబడుతుంది. కానీ కేంద్ర స్థానంలో రాహుకేతు సంబంధం ఉన్నది. కేంద్ర స్థానంలో రాహుకేతు సంబంధం ఉంటే అవుద్ది ఏం తెలుసా, మనం అనుకున్నది అనుకున్న రకంగా అవ్వదు. మనం ఏవైతే అనుకుంటామో పనులు అవి అనుకున్న రకంగా అవ్వవు. ప్రెజెంట్ ధనుసు రాశి వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళు అనుకున్న పని అనుకున్నట్టు అవ్వట్లేదు, అనుకున్న పని అనుకున్నట్టు అవ్వట్లేదు. ఏదో అంత విచిత్రంగా అవుతుంది, అంత విపరీతంగానే అవుతుంది, విచిత్రంగా అవుతుంది, విపరీతంగా అవుతుంది అని పరిశ్రమం చేయాలంటే అంటే కష్టపడాలన్నా కూడా అంత ఉత్సాహం రావట్లేదు. అంటే ఇంతకుముందు చేసాము కాదనట్లేదు, చాలా బాగా చేసాము ఇంతకుముందు, కానీ ఇప్పుడు చేద్దామంటే అది అంత ఎందుకు వద్దని అనిపిస్తుంది. ప్రపంచం పట్ల కాస్త వద్దనిపిస్తుంది, కాస్త విరక్త భావన ప్రపంచం పట్ల పుడుతుంది, ఏ పని చేయడానికి ఇంట్రెస్ట్ కలగట్లేదు. ఎందుకు అలా అంటే మీ రాశి నుంచి దశమ స్థానం లోపల కేతు ఉన్నాడు. రాశి నుంచి దశమ స్థానంలో కేతు అంటే ఏమవుతుంది తెలుసా, ఏ ఒక్క పని సరిగ్గా అవ్వదు, చేస్తున్న పని లోపల మనం కంటిన్యూ చేయలేము, ఏదైనా ఒక సమస్య నిరంతరంగా వస్తూనే ఉంటుంటాయి. మరియు చతుర్థ స్థానంలో శుక్రుడు, అదే రకంగా రాహు కాంబినేషన్, ఇప్పుడు శుక్రుడు ఉచ్చరాశిలో ఉండడం వల్ల కాస్త డబ్బు, కాస్త కుటుంబం లోపల కొన్ని పాజిటివ్ ఉన్నాయి. కానీ శుక్రుడు ఎప్పుడైతే ఇంతకుముందు థర్డ్ హౌస్లో ఉండే చాలా ఇబ్బందులు చూశారు మీరు. చతుర్థ స్థానంలో శుక్రుడు వచ్చిన తర్వాత కాస్త కొన్ని అనుకుని జరుగుతున్నాయి. కానీ కొన్ని అనుకున్న జరిగినా కూడా కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా మీకు చూడడం జరుగుతుంది. ఎందుకు అలా అంటున్నా తెలుసుకోండి. చూడండి, ధనుసు రాశి వారి చతుర్థాధిపతి ఎవరవుతారంటే ప్రత్యేకంగా మీరు గమనించండి, మీ గురువు అవుతాడు. ఓకే, మీ షష్ఠాధిపతి ఎవరు అవుతారంటే మీ షష్ఠాధిపతి శుక్రుడు అవుతారు. ఇక్కడ షష్ఠాధిపతి అదే రకంగా ఏకాదశాధిపతి శుక్రుడు ఉచ్చ స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఎవరైతే జాతకం లోపల బై బర్త్ జాతకం లోపల రాహు కుజున్ కాంబినేషన్ ఉన్నట్లయితే ధనుసు రాశి కావచ్చు, లేకపోతే ధనుసు లగ్నం వాళ్ళు హెల్త్ పరంగా చాలా చాలా కేర్గా తీసుకొని ఉండండి. హెల్త్ పరంగా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీ షష్ఠాధిపతి ప్రెజెంట్ ఉచ్చ రాశిలో ఉన్నాడు. అది మరి చతుర్థ స్థానంలో హార్ట్కి సంబంధించిన విషయాల లోపల ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. ధనుసు రాశి వారు ఎవరైనా చూస్తున్నారైతే ఈ వీడియో వల్ల అందరికీ తెలుసుద్ది. మీరు గమనించండి, లాస్ట్ 20 I think 27th జనవరి నుంచి అలా హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం అనుకోకుండా క్రియేట్ అయ్యాయి. హార్ట్ అంటే గుండె నొప్పి ఏదో నొవ్వడం కావచ్చు, కాస్త ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం కావచ్చు, బాడీలో కాస్త హీట్ పెరగడం కావచ్చు, ఆడవాళ్ళకి గుప్తాంగ స్థానం లోపల ప్రాబ్లం అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. కానీ హెల్త్ పరంగా అయితే ప్రాబ్లం మీరు చూసే ఉన్నారు. కానీ డాక్టర్ దగ్గర వెళ్తే డాక్టర్ ఏం చెప్తున్నారో తెలుసా? రిపోర్ట్స్ అన్ని చాలా బాగున్నాయి, కండిషన్ బాగానే ఉంది, చిన్న చిన్న ఫార్ములా చెప్తున్నారు తప్ప మరింత ఏం చెప్పట్లేదు, మరీ పెద్దదేం చెప్పట్లేదు. ఎందుకు అలా అవుతుంది? కానీ మీ మనసులో భయం అయితే ఉంది, ఏదో బాడీ లోపల అవుతుందని హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం అయితే మీకు ఉంది కదా, తప్పకుండా ఉంది. హెల్త్కి సంబంధించిన మీకు ప్రెజెంట్ ప్రాబ్లం నడుస్తుంది. కేర్ఫుల్గా ఉండండి. కేర్ఫుల్గా ఎలా అంటే ప్రత్యేకంగా మీరు ఒక ఫిజియోథెరపీ దగ్గర వెళ్ళండి. ఫిజియోథెరపీ దగ్గర వెళ్ళండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ప్రెజెంట్ మీరు ఫిజియోథెరపీ దగ్గర వెళ్ళండి. కొద్ది ప్రాబ్లం వాళ్ళు చెప్తారు, లేకపోతే మీరు యూట్యూబ్లో చూసుకున్న, గూగుల్లో చూసుకున్న చూడండి, ఆ విధంగా మీరు చేయండి. ఫిజియోథెరపీ మిమ్మల్ని చాలా హెల్ప్ అవుతుంది ఈ టైం లోపల. అని ఇంకోటి ఏదైనా హెల్ప్ అవుతుందా అంటే ఆయుర్వేద ట్రీట్మెంట్ తీసుకోండి. ప్రాబ్లం ఏదైనా కానివ్వండి, ట్రీట్మెంట్ ఉపచారం ఏదైతే ఉందో ఆయుర్వేదంకి సంబంధించి తీసుకోండి, ఆయుర్వేదం నుంచి తీసుకోండి, తొందరగా రికవరీ పొందుతారు. ఇంగ్లీష్ ట్యాబ్లెట్స్ నుంచి మీరు రికవరీ అంత తొందరగా పొందే అవకాశం కనిపించట్లేదు, అంత కనిపించట్లేదు కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఇంకొక విషయం గమనించండి, మీ రాశాధిపతి రాశి నుంచి షష్ఠ స్థానంలో ఉన్నాడు. ఇది కూడా అదే కండిషన్ చూపిస్తుంది. ఎఫర్ట్స్ చాలా బాగా చేస్తున్నారు ప్రెజెంట్, మీ ఎఫర్ట్స్ చాలా బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి, ఏదని చెప్పట్లేదు. కానీ ఇప్పుడు ప్రెజెంట్ తృతీయ స్థానంలో సూర్యుడు, బుధుడు, అదే రకంగా శనిదేవుడు ఉన్నాడు. పని బాగా చేయండి, పని బాగా చేయండి అని కార్యక్షేత్రాల లోపల అనవసరమైన తగ్గులు అవుతుంటాయి. దాని గురించి మరింత డిస్కస్, మరింత సీరియస్ అవ్వకండి. ఇంకోటి తెలుసుకోండి, దాంపత్య జీవితం లోపల చాలా బాగుండబోతుంది. బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో, బిజినెస్ మెన్స్ ఎవరైతే ఉన్నారో ధనుసు రాశి వారు, వాళ్ళకి టైం చాలా బాగుండబోతుంది. వ్యాపారం లోపల కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త ఆపర్చునిటీస్ మీకు పట్ల కనబడుతున్నాయి. చాలా రోజుల నుంచి కొన్ని చోట్ల నుంచి మీరు ట్రావెలింగ్ చేద్దామని అనుకుంటున్నట్లయితే ట్రావెలింగ్ చేయండి, చాలా బాగుంటది. ఇంకోటి, ఎవరైతే ఇల్లు వదిలేసి వేరే చోటు వెళ్ళాలనుకుంటారో, రెంట్ కోసం ఎవరైతే ఇల్లు వెతుకుతున్నారో వాళ్ళకి ఇల్లు దొరికే అవకాశం ఉంది. ఇంకోటి, మీ భాగ్యాధిపతి కనుక చూసుకున్నట్లయితే మీ భాగ్యాధిపతి సూర్యుడు అవుతాడు. సూర్యుడు భాగ్యాధిపతి ఉండి తృతీయ స్థానంలో ఉండి భాగ్యస్థానం చూస్తున్నాడు. ధార్మిక క్షేత్రంలో కుదిరినట్లయితే తీర్థ స్నానం చేయండి, తీర్థక్షేత్రానికి వెళ్ళి అక్కడ స్నానం చేయండి, మంచి కలుగుతుంది, మంచి అయ్యే అవకాశం ఉంది, కాస్త పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. కేంద్రాధిపతి బుధుడు తృతీయ స్థానంలో ఉన్న తర్వాత అవుతుందేమో తెలుసా, కొత్త కొత్త అవకాశాలు చేద్దామని ఆలోచన వస్తుంటుంది, ఆలోచనతో వస్తుంటది. ఈ హెల్త్కి సంబంధించిన పాట అలాగే పక్కన పెట్టండి, ఆలోచన పట్ల అయితే కొత్త కొత్త వస్తూ ఉంటాయి. అని తృతీయాధిపతి సాటర్న్, బుధుడు అదే రకంగా సూర్యుడు ఉండడం వల్ల ఎఫర్ట్ చేస్తా. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. రిజల్ట్స్ తొందరగా రావు, రిజల్ట్స్ రావడానికి అసలు టైం పట్టుద్ది. కానీ మీరు రిజల్ట్స్ కోసం పని చేయకండి, మీరు మీ పని మీ ఫ్యాషన్తో పని చేయండి, తప్పకుండా మంచి అవుతుంది. సోషల్ మీడియా ఆన్లైన్ ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా చాలా పాజిటివ్ కనబడుతుంది, వాళ్ళ గ్రోత్ కనబడుతుంది. IT field లోపల, IT sector లోపల ఎవరైతే కొత్త కొత్త క్రియేట్ చేస్తున్నారో, కొత్త ఏదైనా మార్పు చేస్తున్నారో, ఏదైనా ప్రాజెక్ట్ డెలివరీ చేస్తున్నట్లయితే వాళ్ళకి చాలా బాగుండబోతుంది. జాబ్ లోపల ప్రమోషన్ దొరికే అవకాశం కూడా ఉంది. జాబ్ లోపల ప్రమోషన్ దొరికే అవకాశం కూడా ఇక్కడ ధనుసు రాశి వారికి కనబడుతుంది. కుజుడు సప్తమ స్థానంలో వక్రగతిలో ఉన్నాడు. కుజుడు మీ పంచమాధిపతి సప్తమ స్థానంలో వక్రగతిలో ఉన్నాడు. ఏదైనా పని చేద్దా చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నట్లయితే ఆ పని లోపల వేగం పెరిగే అవకాశం ఉంది. దాంతో పాటు ఒక విషయం తెలుసుకోండి, మీరు కార్యక్షేత్రాల లోపల కాస్త బాధ్యతలు పెరుగుతాయి, ఇది ఉండబోతుంది. కానీ ధనుసు రాశి వారి ప్రెజెంట్ టైం బాగుందా బాగాలేదంటే బాగుంది. ఎప్పుడైతే 12th అవుతుందో, సూర్యుడు ఎప్పుడైతే మళ్ళీ మీ సెకండ్ హౌస్ నుంచి వదిలేసి థర్డ్ హౌస్లో వెళ్తాడో అప్పుడు మంచి అవుతుంది. కాస్త అనుకుని మెల్లమెల్లగా అవుతాయి, కానీ అవుతాయి. ఇంతకు ముందు అవి కూడా మీకు అంత కూడా అవ్వలేదు. కానీ ఒక విషయం తెలుసుకోండి, మీరు పరిహారం చేయండి, ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి, ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి. నేను శివుడికి అభిషేకం ఎలా చేయాలో చాలా సార్లు చెప్తుంటాను, అందులో మీరు కుదిరినట్లయితే ప్లేలిస్ట్లో వెళ్ళి చూడడానికి మీరు ప్రయత్నించండి. శివుడికి అభిషేకం చేయండి. సెకండ్ పాయింట్, ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. సూర్య నమస్కారాలు బాడీ కాస్త బాగుండడానికి, ఆరోగ్యం బాగుండడానికి సూర్య నమస్కారాలు ప్రతిరోజు చేయండి. ఇంకోటి, కుదిరినట్లయితే ప్రదక్షిణ చేయండి. ఎవరికి ప్రదక్షిణ చేయండి? విష్ణు ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేయండి. విష్ణు ఆలయానికి వెళ్ళి కనుక మీరు ప్రదక్షిణ చేస్తే కుటుంబం లోపల ఉన్న వాతావరణం కాస్త పాజిటివ్గా ఉంటుంది, కాస్త బాగుంటుంది. ప్రెజెంట్ మనసు లోపల తెలియని ఒక రకమైన భయం నడుస్తుంది ధనుసు రాశి వారికి. కాబట్టి ప్రదక్షిణ చేయండి, ప్రదక్షిణ చేయండి, బాగుంటుంది. అని ఇంకోటి ఏదైనా చెప్పాల్సిన అవసరం ఉందంటే గురు షష్ఠ స్థానం లోపల, చతుర్థ స్థానం లోపల రాహు కేతు బుధులకి మీ కులదేవి, కులదేవత ఎవరైనా ఉన్నట్లయితే ఆ దేవికి ఒకసారి వెళ్ళి అక్కడ మీరు దర్శనం చేసుకోరండి, బాగుంటారు. టైం బాగుంది ధనుసు రాశి వారికి. ఆరోగ్యం ఒకటి చాలా జాగ్రత్తగా మీరు చూసుకోండి. ఓకే, ఈ ఛానల్కి ఇంకా లైక్ కొట్టని లేకపోతే లైక్ కొట్టండి అని కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని కమెంట్ చేసిన తర్వాత కింద ధనుసు రాశి అని రాయండి. ఇలా రాస్తే ఏదైనా లభితం, ఏదైనా ఫలితం వచ్చుద్దా అంటే ఎలాంటి ఫలితం రాదు. నాకు కాస్త ఆనందం కలుగుద్ది కాబట్టి మీరు రాస్తే నాకు చాలా సంతోషం కలుగుద్ది. శ్రీమాత్రే.